श्री तिरुपति रेड्डी जी श्री एम डी यूसुफ जी श्री देव मोला नायक जी श्री एन एम प्रशांत जी श्री विश्वनाथ जी मंच पर उपस्थित सभी कांग्रेस के नेतागण पदाधिकारी कांग्रेस के सारे कार्यकर्ता मेरी प्यारी बहनें, मेरे प्यारे भाई इस सभा में आप सबका बहुत बहुत स्वागत వేదిక మీద కూర్చున్నటువంటి నాయకులకు వేదిక మీద వేదిక ముందు ఉన్నటువంటి నా అక్క చెల్లెలకు అన్నా తమ్ములకు అందరికీ ధన్యవాదాలు నమస్కారము జై బోలో తెలంగాణ జై బోలో తెలంగాణ జై బోలో తెలంగాణ జై బోలో తెలంగాణ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామికి జై వెంకటేశ్వర స్వామికి జై శ్రీ లక్ష్మమ్మాజీకి జై సమాకి रेणुका देवी जी की जय रेवंत जी मेरे साथ खड़े हैं। आप सब इनको जानते हैं जानते हैं जब मैं पहली बार रेवंत जी से मिली तो मुझे बताया गया कि एक बहुत कर्मठ नेता है तेलंगाना के उनसे मिलते हैं तो जब मेरे पास आए और मेरे से बात की उन्होंने

ములంగాణ తెలంగాణ కే వికాస్ కాసినప్పుడు నాకు ఈ పదవి కావాలి నాకు ఈ స్థానం కావాలి నాకు ఈ కుర్చి కావాలి అని నన్ను ఎప్పుడు అడగలేదు వారు అడిగింది ఒక్కటే నేను ఈ రాష్ట్రంలో మార్పు తేవడానికి చేయాలనుకుంటున్నాను నాకు అవకాశం ఇవ్వమని అడిగారు చునా కాఖరి కల్ ఆఖరి चुनाव खत्म होने वाला है प्रचार खत्म होने वाला है कुछ दिनों में आप सब अपना वोट डालने जाएंगे మీ అందరికీ తెలుసు రేపటితో ఈ ఎన్నికల ప్రచారం ముగియబోతుంది ఎన్నికల సమయం దగ్గరలో వచ్చేసింది రేమో బాబో మీరందరూ మీ ఓటును వేసే అవకాశం మీ అందరికీ వచ్చింది किसको वोट दोगे ఎవరికి ఓటు వేస్తారు लेकिन आज क्योंकि चुनाव के आखिरी दिन है प्रचार के मैं आपसे थोड़ी गहराई में बात करना चाहती हूँ मैं आपसे कहना चाहती हूँ कि कौन से कौन से सवाल आपको पूछने चाहिए कि कुछ दिनों में चुनाव आ रहा है तो अंदर आपको क्या महसूस हो रहा है क्या क्या आप चाहते हैं क्या क्या उम्मीदें हैं सरकार से और राजनीतिक दलों से కాబట్టి ఇంకో రెండు మూడు రోజుల్లో మీరందరూ మీ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం వచ్చింది కాబట్టి కొన్ని విషయాలు నేను సంక్షిప్తంగా మీతో వివరించాలనుకున్నారు రాజకీయ నీతి ఏంటి రాజకీయ నాయకుల ఆలోచనలేంటి రాజకీయ వ్యవస్థ స్థితిగతులు ఏంటి మీ అందరితో నేను ఒకసారి మాట్లాడాలనుకుంటున్నాను ఈ రాష్ట్రాన్ని మీరు ఏర్పరిచిన రాష్ట్రం ఇది

కాంగ్రెస్ పార్టీ సోనియా మీరు మీ ఆలోచనలు వెళ్ళబుచ్చారు మీ హక్కులను అడిగారు ఉద్యమాలు చేశారు ప్రాణాలను అర్పించారు మీ త్యాగాలను గ్రహించిన మా తల్లి సోనియా గాంధీ గారు మీ కోసమే ఈ రాష్ట్రాన్ని ఏర్పరిచారు ఆప్ సంఘర్షకో పరిశానియో కోసం మీ బాధలను ఆలోచించారు మీ అవసరాలను తెలుసుకున్నారు लेकिन संघर्ष आपका था कानी उद्यमम मीदी पोराटम मीदी आपके खून पसीने से बना ये प्रदेश मी चमट रक्तम तो ने मीरु रास्ता ने एर परचारू सैकड़ों नौजवानों ने अपनी जान दी कि तेलंगाना बने वेलादि मंदी युवकुलु तम प्राणालु अर्पिंचारू ये तेलंगाना में एर पाटु कावालनी और प्रदेश की सारी जनता ने एक सपना देखा था वो सपना था कि तेलंगाना में अपना ही राज होगा कि तेलंगाना में ऐसी सरकार बनेगी जिससे सब नौजवानों को रोजगार मिलेगा तेलंगाना का विकास होगा यही था आपका सपना और यही आज आपका सपना है तेलंगाना वासूल अंदरू యువకులందరూ ఉద్యమ ఉద్యమకారులందరూ అనుకున్నది ఒకటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక మా ఆలోచనలతో కూడిన తెలంగాణ ఉంటుంది మా ఉపాధి అవకాశాలతో కూడిన తెలంగాణ ఉంటుంది మాకు స్వేచ్ఛ స్వాతంత్రంతో కూడిన తెలంగాణ ఉంటుందని అనుకున్నారు జీ పరివార కే సదస్యకందోళన కేజో మే విశ్వాస కర్తే అని జన్ तो, तो हमें उनके प्रति बहुत श्रद्धा होती है ये उद्यम गुरी अवसरा गुरी तम प्राणाल सद्यम उद्यम चारो वाल आलोचन परमी वाल गौरव चाली जब शहादत देते हैं देश के लिए प्रदेश के लिए जनता के लिए तो और भी हमारी श्रद्धा उनके प्रति बढ़ती है उद्यम लोग प्राण लगे देश राष्ट्रीय आलोचना मन को निजी तौर से जानती हूँ क्योंकि मेरी दादी जी इंदिरा गांधी जी ने भी इस देश के लिए शहादत दी मेरे पिताजी भी इस देश के लिए शहीद हुए उनके खून के बूंद इस धरती में मिले हुए हैं ఉద్యమ స్ఫూర్తిలో ప్రాణాలు అర్పించిన వారి త్యాగాన్ని నేను గుర్తుంచుకోగలుగుతాను ఎందుకంటే మా నాన్నమ్మైనటువంటి ఇందిరా గాంధీ గారు నా తండ్రి గారైనటువంటి రాజీవ్ గాంధీ గారు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు వారి రక్తపు చుక్కలు ఈ భూమిలో ఇంకి తమ ప్రాణాలను అర్పించారు ఇసిలి మిద్దు పరివార వాళ్ళే కరీబీ క్యా సోచతే ఉద్యమంలో ప్రాణాలు అరిపించిన వారి నాయకుల యొక్క కుటుంబాలు వాళ్ళ బంధువుల యొక్క ఆలోచన ఎలా ఉంటాయి వాళ్ళ స్థితిగతులు ఎలా ఉంటాయి అనే విషయం నేను అర్థం చేసుకోగలను యొక్క అనుభవ సే కి చాతీ శ నేను తెలుసుకోగలుగుతాను ఎవరైతే ఉద్యమంలో ప్రాణాలు అర్పించారో వాళ్ళ త్యాగాలు వృధా కావద్దని వారి కుటుంబ సంబంధులు అనుకుంటారు జూలో జీవు అనే రహ అచ్చి బాణాలను అర్పించారో వాళ్ళు అనుకుంటారు ఆ భూమిలో ఆ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఉన్నత స్థాయిలో ఉండాలని అభివృద్ధి చెందాలని అనుకుంటారు జాతి హ తెలంగాణా మేము ఆందోళన కాబట్టి నమ్మకం ఉంది ఎవరైతే తెలంగాణ పోరాటంలో ప్రాణాలు వదిలేశారో వాళ్ళ ఉద్యమ స్ఫూర్తికి అనుగుణంగా ఆశయాలకు అనుగుణంగా మీరు మెసులుకుంటారని తెలంగాణ కా आपने एक ఓ चुनी తెలంగాణ ప్రదేశ్ బనా సర్కార్ చుని सरकार आई میر اندرو تلنگانہ గురించి స్వప్నం కన్నారు అనేక సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటారు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది ఇప్పటికి 10 సంవత్సరాలు గడిచాయి మే కేసిఆర్ జీ కో জানती नहीं हूं इसीलिए मैं उनकी नियत के बारे में बोल नहीं सकती लेकिन मुझे लगता है कि जब शुरू शुरू में सरकार बनी होगी तो हो सकता है कि उनकी भी नियत सही थी अच्छी थी और वो भी चाहते थे कि आपके लिए विकास होगा నాకు కేసీఆర్ గారి గురించి అంతగా పెద్ద విషయం పరిజ్ఞానం లేదు వారి యొక్క నీతి జ్ఞానం గురించి నాకు ఆలోచన లేదు కానీ మొదటిలో రాష్ట్రం ఏర్పడినప్పుడు వారు కూడా మీ గురించి ఏమైనా చేస్తారేమో అని నేను అనుకున్నాను మెసిఆర్జీ కో జాన్ కాన్

हमें यही ही दिखा कि सत्ता मिल गई पैसा मिल गया भ्रष्टाचार फैलने लगा और जनता के जो सपने थे जनता की उम्मीदें थी जनता की आशाएं थी उन्हें भूला गया पद संवस समय गुद्ध పైసలు చూస్తున్నటువంటి ప్రభుత్వాలు ప్రజల యొక్క ధనాన్ని కొల్లగొడుతున్నారు కుంభకోణం మీద